నేటి దినం కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త పిఎస్ మక్బూల్, మాజీ ము- ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తనయుడు, హిందూపూర్ పార్లమెంట్ శాసనసభ్యులు బాలకృష్ణపై లేనిపోని ఆరోపణలు చేస్తూ వ్యక్తిగతంగా విమర్శించడం జరిగినది. మెంటల్ అని మాట్లాడడం జరిగింది. నందమూరి బాలయ్య బాబు అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశంలో మొన్నటి దినం సైకో అన్నాడు. అక్కడ మీ మంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పా- పేరు రాలేదు, మీ పార్టీకి సంబంధించిన వ్యక్తుల పేరు రా- రాలేదు. మీరు సైకో అంటానే మీ అంతకు మీరే మీ మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి సైకోని మీరే తెలియజేస్తున్నారు. ఎక్కడ నందమూరి బాలకృష్ణ గారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుని పేరు ఉద్దేశించి ఎక్కడా చెప్పలేదు. మీరు మాట్లాడడం మెంటల్ అంటే బాలకృష్ణ బాబు గారిని ఉద్దేశించడం మీరు చెప్తున్నారు. సైకో అనేది ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన బిరుదు మీ జగన్మోహన్ రెడ్డికి, గుర్తించుకోండి. మీరు గత గత పరిపాలనలో మీ సైకోయిజం ఏ విధంగా చూపించారనేది తెలుసుకోండి. ఇంకా మహిళల పట్ల అంటారా, అసెంబ్లీ సమావేశంలో గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు నారా భువనేశ్వరమ్మ గారు గురించి ఏం మాట్లాడినారో గ- మీ మంత్రులు అయితే మీ మీ శాసనసభ్యులు అయితే కానీ ఒక తూరి గ్రహించండి. మహిళలను గౌరవించడం నిజంగా తెలుగుదేశం పార్టీ కానీ, ఆ పార్టీలో ఉన్న నాయకత్వం కానీ, కార్యకర్తలు కానీ ఏ విధంగా గౌరవిస్తారో మహిళలకు అడిగి తెలుసుకోండి. అదేవిధంగా బిఎస్ మక్బుల్ గారు, మీకు బిఎస్ అంటే బేవాస్ మీరు, అందుకనే గ్రహించి రెండు వేల ఇరవై నాలుగులో మీకు కదిరి నియోజకవర్గ ప్రజలు మీకు మెంటల్ చేసి బెంగళూరుకు, దుబాయ్కి వెళ్ళే విధంగా ఈ నియోజకవర్గ ప్రజలు తీర్పు ఇచ్చారని గ్రహించండి. ఇంకోసారి మా నందమూరి బాలయ్య బాబు గారి గురించి మాట్లాడితే సహించము, ఊరుకోము. పద్మభూషణ్ ఆయన చేసిన సేవా కార్యక్రమం సినీ పరిశ్రమలు ఏ విధంగా చేశారనేది గ్రహించుకోండి. అదేవిధంగా స్త్రీలను ఏ విధంగా గౌరవిస్తారని తన తల్లి పేరు మీద ఉన్న బసవ తారకం హాస్పిటల్ ఏ విధంగా ప్రజలు ఉపయోగపడే విధంగా, క్యాన్సర్ హాస్పిటల్ ఉపయోగపడే విధంగా వచ్చ- ఏ, సేవలు చేస్తున్నారో గ్రహించండి. అందుకని ఆయన గౌరవించి పద్మభూషణ్ ఇచ్చారు. మీ జగన్మోహన్ రెడ్డికి ఏమని బిరుదు ఇచ్చినారు? సైకో. నిజంగా సైకో పరిపాలన అందించారని మంచి బిరుదే ఇచ్చారు మీకు. మీ పరిపాలన తగ్గ బిరుదు ఇచ్చారని తెలుసుకోండి. ఇంకోసారి అదే విధంగా మీరు గ- మాట్లాడితే, కంటిన్యూ చేస్తే గనక మేము ఊరుకోము, హెచ్చరిస్తున్నాము. అందుకనే మేము న్యాయపరంగా మీకు శిక్షించాలని శిక్షించ ఆ, పడాలని చెప్పేసి కదిరి పట్టణ సిఐ గారిని ఒక మెమరాండం ఇచ్చి ఆయన పైన ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని, నమోదు చేయాలని మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆయన తగు చర్యలు తీసుకుంటారని హామీ ఇవ్వడం జరిగినది.